వైసీపీకి ఓటేస్తే పథకాలు కొనసాగుతాయి, పొరపాటున చంద్రబాబుకు ఓటేస్తే పథకాలకు ముగింపే అన్నారు సీఎం జగన్. చంద్రబాబు పార్టీలతో జతగడితే తాను మాత్రం ప్రజలతోనే పొత్తు పెట్టుకున్నానని కామెంట్ చేశారు. చంద్రబాబుకు ఓటేస్తే మళ్లీ మోసపోవడమే అన్నారు జగన్.
సిద్ధం మేమంతా సిద్ధం బస్సు యాత్రల అనంతరం మలివిడత ప్రచారం మొదలుపెట్టారు సీఎం జగన్. ఇవాళ మూడు చోట్ల ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ముందుగా తాడిపత్రిలో జరిగిన సభలో పాల్గొన్న జగన్ చంద్రబాబుపై ఫైర్ అయ్యారు. ప్రజలు చంద్రబాబును నమ్మడమంటే పులినోట్లో తలపెట్టడమే అన్నారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని సూచించారు.
సాధ్యం కాని హామీలతో మేనిఫెస్టో అంటూ చంద్రబాబు చెప్తా ఉన్నా మోసానికి అర్థం ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోమని కోరుతా ఉన్నా. చంద్రబాబును నమ్మటము అనంటే పులి నోట్లో తలకాయ పెట్టడమే అన్న విషయం ప్రతి ఒక్కరూ జ్ఞాపకం పెట్టుకోమని కోరుతా ఉన్నాను.
రానున్న ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలు, ఎంపీలను ఎన్నుకునేవి మాత్రమే కాదని వచ్చే ఐదేళ్ల భవిష్యత్తు నిర్ణయించే ఎన్నికలు అన్నారు జగన్. ప్రతిపక్షాలు జెండాలు జతకట్టుకుని వస్తున్నాయని, జగన్ ఒంటరిగా ప్రజలను నమ్ముకుని వస్తున్నాడన్నారు. జగన్కు ఓటేస్తే పథకాలన్నీ కొనసాగించేందుకు అవకాశం ఉంటుందని, అదే పొరపాటున చంద్రబాబుకు ఓటేస్తే మాత్రం పథకాలకు ముగింపేనన్నారు.
ఈ ఎన్నికల్లో జగన్కు ఓటేస్తే మీరు పథకాలన్నీ కొనసాగింపు, పొరపాటు జరిగితే చంద్రబాబుకు ఓటు వేస్తే మన పథకాలన్నీ ముగింపు, మళ్ళీ మోసపోవటమే అన్నది ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకంలో పెట్టుకోమని కోరుతా ఉన్నా.
చంద్రబాబుకు ఆచరణ సాధ్యం కాని హామీలివ్వడం అలవాటే అన్నారు జగన్. తాను మాత్రం ఆచరణ సాధ్యమైన హామీలు మాత్రమే ఇచ్చానన్నారు. మేనిఫెస్టోను భగవద్గీత, ఖురాన్, బైబిల్గా తాను భావిస్తానని, గత ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను తొంభై తొమ్మిది శాతం అమలు చేశామన్నారు. గడిచిన ఐదేళ్లలో రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్ల నగదు నేరుగా ప్రజల ఖాతాల్లోకి జమ చేశామన్నారు. ఎక్కడా లంచాలు, వివక్షకు తావు లేకుండా పాలన సాగించామన్నారు జగన్.
ఎక్కడా లంచాలు లేవు, ఎక్కడా వివక్ష లేదు. ఇలాంటి లంచాలు లేని, ఇలాంటి వివక్ష లేని పాలనను చూపించి ఇంటింటికి జరిగిన మంచిని, అభివృద్ధిని చేసి చూపించి ఈరోజు మీ అందరి సమక్షంలో నిలబడి మీ బిడ్డ మీ ఆశీస్సులు అడుగుతా ఉన్నాడు, మీ దీవెనలు అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ.
మధ్యాహ్నం వెంకటగిరి త్రిభువని సెంటర్లో జరిగిన బహిరంగ సభలో జగన్ పాల్గొన్నారు. చంద్రబాబుకు ఓటేస్తే మళ్లీ మోసపోవడమే అన్నారు. చంద్రబాబు పేరు చెప్తే గుర్తొచ్చే స్కీమ్ ఉందా అని ప్రశ్నించారు. బాబును నమ్మడమంటే చంద్రముఖిని నిద్రలేపడమే అన్నారు. బొమ్మాళి అని రక్తం తాగే పశుపతిని ఇంటికి తీసుకురావడమే అన్నారు. రెండు వేల పద్నాలుగులోనూ ఇదే కూటమి నేతలు పలు హామీలిచ్చారు. అందులో ఏ హామీని నెరవేర్చలేదన్నారు.
ఈ చంద్రబాబును, ఈ మోసాల బాబును మరోసారి మీ అందరికీ చెప్తా ఉన్నాను, చంద్రబాబును నమ్మడము అనంటే చంద్రముఖిని నిద్ర లేపడమే అని చెప్పి మీ అందరికీ చెప్తా ఉన్నాను. చంద్రబాబును నమ్మటము అనంటే వదల బొమ్మాలి వదల అంటూ పశుపతిని ఇంటికి తీసుకుని రావడమే అని మీ అందరికీ చెప్తా ఉన్నా.
చంద్రబాబు జన్మభూమి కమిటీలు తీసుకొస్తే తాను గ్రామ సచివాలయం, వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చానని అన్నారు సీఎం జగన్. చంద్రబాబు దమ్ముంటే తాను గెలిస్తే మళ్లీ జన్మభూమి కమిటీలను తీసుకొస్తానని చెప్పగలరా అని సవాల్ చేశారు.
నువ్వు పెట్టిన జన్మభూమి కమిటీల వ్యవస్థ మీద నీకు నమ్మకం, విశ్వాసం ఉంటే మళ్ళీ నువ్వు అధికారంలోకి వస్తే మళ్ళీ జన్మభూమి కమిటీలు తెస్తాను అని చెప్పి చెప్పే ధైర్యం నీకు ఉందా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను. నువ్వు జీతం పెంచుతాను అని అంటావే తప్ప నీ హయాంలో నువ్వు పెట్టుకున్న నీ జన్మభూమి కమిటీలను నువ్వు తీసుకొస్తాను అని చెప్పే ధైర్యం నీకు ఎక్కడ ఉంది చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను.
రుణమాఫీ అంటూ చంద్రబాబు రైతులను మోసం చేశారని, డ్వాక్రా రుణాల రద్దు చేస్తామని చేయలేదని అన్నారు. ఇంటికో ఉద్యోగం పేరుతో నిరుద్యోగులను మోసం చేశారని, అర్హులైన వారికి మూడు సెంట్ల స్థలం ఇస్తామని మోసం చేశారని చంద్రబాబుపై సీఎం జగన్ ఫైర్ అయ్యారు.
కేవలం యాభై ఎనిమిది నెలలు పరిపాలన చేస్తే పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన నువ్వు ఏమంటావు? జగన్ రూపాయి ఇస్తే నువ్వు రెండు రూపాయలు ఇస్తానంటావు, జగన్ నాలుగు ఇస్తే నువ్వు ఎనిమిది ఇస్తానంటావు. వేలం పాటలో వేసినట్టుగా అంతకన్నా మోసం చేసేందుకు నాలుగిస్తాను, పదిస్తాను, ఆరిస్తాను అని అంటావే తప్ప నేను చేసిన ఈ మంచిని చూసి నాకు ఓటు వేయండి అని అడిగే ధైర్యం సత్తా నీకున్నాయా అని అడుగుతా ఉన్నా.
సాయంత్రం నెల్లూరు జిల్లా కందుకూరులో జరిగిన ఎన్నికల ప్రచార సభలో పాల్గొన్న సీఎం జగన్ తానేమీ చంద్రబాబులా సెల్ ఫోన్లు నేనే కనిపెట్టానని గొప్పలు చెప్పుకోబోనన్నారు. ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో తన పాలన ప్రోగ్రెస్ రిపోర్ట్ ప్రజల ముందు పెట్టానని వాళ్లే మార్కులు వేయాలన్నారు.
మీకు మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా సైనికులుగా మీరే నిలబండి అని మీ బిడ్డ మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాడు సగర్వంగా. నేను చంద్రబాబు మాదిరిగా సెల్ ఫోన్లు నేనే కనిపెట్టాను అని అంటూ బకాయిలు చెప్పడం లేదు. ఈ యాభై ఎనిమిది నెలల పాలన మీద నా ప్రోగ్రెస్ రిపోర్టు ఈ రాష్ట్ర ప్రజల ముందు ఉంచి మీరే మార్కులు వేయండి అని మీ బిడ్డ అడుగుతా ఉన్నాడు.
తమది ఇంటింటి అభివృద్ధి అని చంద్రబాబు మాత్రం గ్రాఫిక్స్ అని జగన్ విమర్శించారు. చంద్రబాబుకు ఓటేస్తే దత్తపుత్రుడు వదినమ్మకు ప్యాకేజీలు వెళ్తాయన్నారు. ప్రజల కోసం తాను నూట ముప్పై సార్లు బటన్ నొక్కానని, ప్రజలంతా వైసీపీ గెలుపు కోసం రెండుసార్లు ఫ్యాన్ గుర్తుపై బటన్ నొక్కాలని విజ్ఞప్తి చేశారు.
డబ్బులు మీ అకౌంట్లోకి మీ చేతికే అది పంపితే అది మీ జగన్. అవే డబ్బులు చంద్రబాబు తన అకౌంట్లోకి, తన జోబీలోకి, తన పెత్తందారి స్నేహితుల జోబీల్లోకి తాను పర్సు తాను వేసుకుంటే అది బాబుది. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఇదే రాష్ట్రం, ఇదే బడ్జెట్, అప్పులు కూడా అప్పటికన్నా ఇప్పుడే తక్కువ గ్రోత్ రేట్. మరి అలాంటప్పుడు మీ బిడ్డ ఎలా బటన్లు నొక్కగలిగాడు? ఎప్పుడు కని విని ఎరగని విధంగా ఇన్నిన్ని స్కీములు మీ బిడ్డ ఎలా ఇవ్వగలిగాడు?
తాను చెప్పిన వెంటనే బీసీ నేతకు టికెట్ ఇచ్చేందుకు అంగీకరించిన ఎమ్మెల్యే మహీధర్ రెడ్డిని అభినందించారు సీఎం జగన్. ఆయనకు ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తామని హామీ ఇచ్చారు. మూడు ప్రాంతాల్లోనూ జగన్ ఎన్నికల ప్రచారానికి ప్రజలు పెద్ద